హైదరాబాద్ లో లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. తల్లిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. బోనాలు సమర్పించి సల్లంగా సూడమ్మ అని ప్రార్థిస్తున్నారు. తెల్లవారుజాము కుమ్మరి బోనం సమర్పించడంతో మహంకాళి బోనాలు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు.
భాగ్యనగరం బోనమెత్తింది. అమ్మలగన్నా మాయమ్మ సల్లంగా సూడమ్మ అంటూ భక్తులు లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వర్షాలు కురవాలని, పిల్లా పాపలు పాడి పంటలు బాగుండాలని వేడుకుంటున్నారు. బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. తెల్లవారుజాము కుమ్మరి బోనం సమర్పించడంతో ప్రారంభమైన సింహవాహిని బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. భక్తుల బోనాలు, శివసత్తుల ఆటలు, పోతురాజుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దర్శనం కోసం భక్తులకు మూడు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. పన్నెండు వందల మంది పోలీసులతో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. మూడు వందల సీసీ కెమెరాలతో జాయింట్ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పీసీసీ అధ్యక్షుడు సహా కాంగ్రెస్ పార్టీ పలువురు ఎంపీలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు సహా పలువురు నేతలు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అభివృద్ధికి కావాల్సిన నిధులు అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు. రాష్ట్రాన్ని అగ్రపదాన నిలపాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
డప్పుల సప్పుళ్ళ మధ్య పోతరాజులు ఈరగోల పట్టుకొని.
రాష్ట్ర ప్రజలందరి తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మా, ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ లక్షలాదిగా ఉన్నటువంటి మీ భక్తుల్ని, మానవాళిని క్షేమంగా చూడవలసిందిగా మీ చల్లని చూపులు ఈ రాష్ట్రం పైన ఉండేటట్టుగా, రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి జరిగేటట్టుగా ఆశీర్వదించవలసిందిగా అమ్మవారిని మీ అందరి తరఫున వేడుకోవటం జరిగింది. ఈ రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధి కోసం కామన్ గుడ్ ఫండ్ నుంచి నిధులు రిలీజ్ చేయటం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి బోనాల ఉత్సవాలకు కూడా ఇరవై కోట్ల రూపాయల్ని ఈ ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్ల కోసం నిధుల్ని శాంక్షన్ చేయటం జరిగింది.
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సుభిక్షంగా ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సమృద్ధి వర్షాలతో ఉండాలని ప్రతి పౌరుడు బోనాన్ని సమర్పిస్తూ కోరుకునేటువంటి ఈ అమ్మవారి వేడుక. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా హైదరాబాద్ బోనాల ఏర్పాట్లో అటు రెవెన్యూ అధికారులు కానీ, దేవాదాయ శాఖ కానీ, పోలీస్ శాఖ సమన్వయంతో జిహెచ్ఎంసీతో సహా అందరూ కూడా ఎక్కడ కూడా భక్తులకు అసౌకర్యం లేకుండా భక్తుల యొక్క సహకారంతో మాత్రమే సాధ్యమైంది.
నాలుగో ఆదివారాన నిర్వహించే ఈ వేడుకల్లో అమ్మవారికి మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ బంగారు బోనం సమర్పించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, బీజేపీ ఎంపీ లక్ష్మణ్, మాధవిలత మహంకాళిని దర్శించుకున్నారు. T T D chairman B R Naidu, Hyderabad collector Harichandana అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర ప్రజలంతా సుఖశాంతులతో తులతూగాలని, ఆయురారోగ్యాలు చేకూర్చాలని వేడుకున్నామన్నారు.
ఇలా అప్పుడెప్పుడు గత కాలంలో ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధి నుంచి కాపాడు తల్లి, ఈ ప్లేగు వ్యాధి వల్ల ప్రజల ప్రాణాలు పిట్టల్లా రాలిపోతున్నాయి, ఈ ప్లేగు వ్యాధి నుంచి ప్రజల ప్రాణాలు కాపాడితే నీకు దేవాలయాన్ని నిర్మించి నీకు నైవేద్యం బోనం బోనం సమర్పిస్తామని చెప్పి ఆ రోజు వీర జవాన్లు భాగ్యనగర్ ప్రజలంతా ఆ తల్లిని వేడుకుంటే ఆ తల్లి కరుణించి ఇలా ప్లేగు వ్యాధి నుంచి ప్రజలను కాపాడింది. కాబట్టే వాళ్ళ సికింద్రాబాద్లో అమ్మవారి గుడిని నిర్మించి అలా బోనాలు సమర్పించి ఇలా బోనాల పండుగ చేసుకుంటున్నాం. తరాలు మారినా అంతరాలు ఏర్పడ్డా ఈ బోనాల పండుగ మాత్రం తరాల నుంచి వస్తున్నది. ఒక పండుగ వాతావరణం మనం చేసుకుంటున్నాం.
ఆనాడు మూసి వరదల్లో హైదరాబాద్ అంతా కూడా పూర్తిగా కొట్టుకుపోతున్న సందర్భంలో ఆమెను శాంతింపజేసి హైదరాబాద్ ప్రజల పట్ల అనుగ్రహించాలని చెప్పి కోరిన వెంటనే అమ్మవారి దీవెనలతో మొత్తం హైదరాబాద్ను కాపాడమే కాకుండా వరదల నుంచి రక్షించి ఆ రకంగా భక్తులు చెల్లించేటువంటి బోనాలు స్వీకరించి వారి యొక్క కోరికలు తీర్చే తల్లిగా ఇవాళ దేశ విదేశాల్లో కూడా ఈ బోనాల పండుగకున్న ప్రత్యేకత.
జంట నగరాల్లోని మహంకాళి దేవాలయాల వద్ద పండుగ వాతావరణం నెలకొంది. హైదరాబాద్ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రి కోమటిరెడ్డితో కలిసి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు సమర్పించారు. బోరబండలో పోచమ్మ ఆలయాన్ని మంత్రి తుమ్మల దర్శించుకున్నారు. అంబర్పేట, నారాయణగూడ విఠల్వాడి ఆలయాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పూజలు చేశారు. అంబర్పేట మహంకాళి అమ్మవారికి ప్రభుత్వం తరపున నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ బోనం సమర్పించారు. కార్వాన్ దర్బార్ మైసమ్మకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కాంక్షించారు.